ఒక మనిషి అని కాదు, ప్రతి జీవి కూడా శ్వాసిస్తుంది. ఆ శ్వాస ఎలా ఉంటుంది, ఏంటి, ఎన్నిసార్లు తీసుకుంటది? ప్రతిరోజు మనము ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంటాం. ఆ ఇరవై ఒక్క వేల ఆరు వందలకి డబల్ చేస్తే మనకి నలభై మూడు లక్షల ఇరవై వేలు వస్తుంది. ఇరవై ఒకటి అంటే నలభై మూడు వస్తుంది, ఇరవై నలభై మూడు వేల రెండు వందలు వస్తుంది. దానికి కొన్ని సున్నాలు కలిపి మనకి నాలుగు యుగాల కాలము అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం.
పద్మ మేడం ఓకేనా?
ఓకే అండి, ఓకే.
ఓకే మేడం, స్టార్ట్ చేయండి.
హాయ్ మాస్టర్స్, నమస్తే మాస్టర్స్. SVPMC DIGITAL కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. నా పేరు స్వాతి. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకు, జయలక్ష్మి మేడం గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను మాస్టర్స్. అలాగే SVPMC DIGITAL యూట్యూబ్ లోను మరియు జూమ్ లోను వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. SVPMC DIGITAL YouTube channel share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మాస్టర్స్. మనకి ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతున్న సరికొత్త కార్యక్రమం స్వాధ్యాయ యోగం. స్వాధ్యాయ యోగ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నాలుగో రోజుకు చేరుకున్న మాస్టర్స్. శివజ్యోతి మేడం గారు శ్వాస అనే అద్భుతమైన గ్రంథాన్ని స్వాధ్యాయం చేయడం జరుగుతుంది. శివజ్యోతి మేడం గారిని SVPMC DIGITAL సరస్వతి వేదిక మీదకు సాదరంగా ఆహ్వానించుకుందాం. Welcome madam, నమస్తే.
నమస్తే అండి, అందరికీ నమస్తే. మనము ప్రతిరోజు కూడా స్వాధ్యాయంలో భాగంగా బుక్ చదువుకుంటున్నాం, శ్వాస అనే బుక్. దీన్ని మారెళ్ళ రవిశాస్త్రి గారు రాశారు. మనం ఈ బుక్ గురించి తెలుసుకుందాం. ముందుగా గణపతి ప్రార్థన చేసుకుందాం. సదాశివ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఈ ఎస్విపిఎంసి ఛానల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా, వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు టాపిక్ తెలుసుకుందాం. నిన్న మనం అంతా శ్వాస గురించి తెలుసుకున్నాం. శ్వాస గురించినే ఎవరెవరు ఏ ఏ రచయితలు ఆ శ్వాస మీద ఎలాంటి అభిప్రాయం చెప్పారు అన్న విషయం తెలుసుకున్నాం ఈ రెండు చాప్టర్లో. ఈరోజు రెండో చాప్టర్ అన్నమాట. ఒక చాప్టర్లోనే అదంతా అయింది. ఈ రోజు ఏంటి, వాటికి సంబంధించిన బుక్స్ అన్నమాట. అంటే ఈ శ్వాసకు సంబంధించిన బుక్స్ ఏంటి ఏంటి ఉన్నాయి అన్న విషయం గురించి చెప్తున్నారు అనమాట.
అందరూ అంటే యోగ శాస్త్రం అంటే మన శ్వాస గురించి, శ్వా శ్వాస గురించి మనం సాధన చేయడం, ఆ సాధన యొక్క తత్వం, దాని యొక్క ఉపయోగాలు, సో అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట ఇందులోని. ఈ దీని గురించి ఫస్ట్ చెప్పి బుక్ పేరంటే గోరక్ష సంహిత ఈ బుక్ అన్నమాట. ఈ బుక్ లోని ఈ బుక్ లో ఏం చెప్పారంటే ప్రతి జీవి కూడా శ్వాసిస్తుంది, ప్రతి జీవి కూడా శ్వాసిస్తుంది. సాధారణంగా మనిషి మనిషిని ప్రతి జీవి కూడా ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు పెర్ డే శ్వాస తీసుకుంటూ ఉంటాడు అనమాట. ఆ ఇరవై ఒక్క వేల ఆరు వందలకి డబల్ చేసి అంటే నలభై మూడు నలభై మూడు వేల రెండు వందలు, ఆ రెండు వందలకి కొన్ని సున్నాలు కలిపి మొత్తం సృష్టి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, సో ఈ నాలుగు కూడా కౌంట్ చేశారు మన పూర్వీకులు అందరూ అన్నమాట. పూర్వీకులు అంటే మన ఋషులు, యోగులు, దేవుళ్ళు, దేవతలు ఎవరైతే మొత్తం సృష్టి ప్రారంభం అయిన దగ్గర నుంచి వాళ్ళు అలా కౌంట్ చేశారనమాట. ఇక్కడ మనం ప్రతి జీవి కూడా ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు తీసుకుంటుంది అని చెప్పుకున్నాం శ్వాస. అదేంటి, రోజుకి మనం గంటకి తొమ్మిది వందల సార్లు తీసుకుంటాం, నిమిషానికి పదిహేను సార్లు తీసుకుంటాం. అలాగే నిమిషానికి ఎనభై ఆరు వేల నాలుగు వందల క్షణాలు ఉంటాయి అన్నమాట. ఈ నిమిషానికి పదిహేను సార్లు తీసుకునే శ్వాసని కూడా మనం కౌంట్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తే మన ఆయుష్ ఇంకా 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 పెరుగుతూ ఉంటది. ఇప్పుడు కొంతమంది చూడండి, ఋషులు అన్న వాళ్ళు గంటకి గంటకి నిమిషానికి రెండు మూడు సార్లు తీసుకుంటారు. ఇప్పుడు మనం ఈ పదిహేను కూడా అలాగలాగలాగలాగ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావాలి. ఇప్పుడు చాలా మంది మన సీనియర్స్ ఏంటి, ఎవరైనా సాధన ఎక్కువ చేసే వాళ్ళు కళకు వస్తుంది, అలా తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తుంది అన్నమాట శ్వాస. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మొన్న ఎన్నో ఇంచుమించు ఇరవై ఏళ్ళ నుంచి అలా సాధన చేస్తూ చేస్తూనే ఉన్నాను ఇంట్లో. అలా చేస్తూ చేస్తూ ఉంటే ఇప్పుడు నా శ్వాసకి ఎంతకు వచ్చింది, నాలుగుకి ఐదుకి వచ్చింది అనమాట. సో అలా మనం ప్రాక్టీస్ చేయాలి, చేస్తేనే ఏదైనా సాధన సాధ్యతే సర్వం అన్నారు కదా, సాధన చేస్తూ ఉంటేనే మనకి ఏదైనా అవుతుంది అనమాట. అలాగే మన బాడీ అవసరాలు కూడా అలా అలా తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు నేను వీక్లీ వన్సే తింటాను అన్నమాట భోజనం, మీల్స్ వీక్లీ వన్స్. సో ఏదైనా ప్రాక్టీస్ అంటే అవన్నీ మెసేజ్లు, ఏదో నేను చేస్తున్నాను కదా అని మీరు చేస్తే అయిపోదు అనమాట. మనము ఆ ధ్యాన స్థితిలో ఉండి మనకు వచ్చిన మెసేజ్ని బట్టి మనం ఫాలో అవుతూ అవుతూ ఉంటే మన లైఫ్కి ఎటువంటి డోకా ఉండదు అనమాట. సో ఈరోజు చెప్పి బుక్ అన్నమాట, ప్రతి జీవి కూడా ఈ గో గోరక్ష సంహిత అని బుక్లో చెప్తున్నారు. రాత్రి పగలు అలా శ్వాస తీసుకుంటానే ఉంటది. ఆ శ్వాస ఏంటి, హంస హంస అని మంత్రాన్ని జపిస్తూ శ్వాస తీసుకుంటది. అంటే మనం ఏంటి, ఎలా ఊపిరి తీసుకున్నప్పుడు హమ్ అంటాం, వదిలినప్పుడు సా అంట. అంటే అంటామని కాదు, కాకపోతే ఆ రకంగా మనకు వస్తుంది అని చెప్తున్నారు అనమాట. అది గోరక్ష సంహిత అని బుక్ లో చెప్పింది. ఇంకోటి ఏంటి, ఘోరండ సంహిత, ఐదో బుక్ అనమాట. ఇది కూడా సోహం మంత్రం శ్వాస ప్రక్రియ ద్వారా దాని చైతన్యాన్ని, ఆ చైతన్యాన్ని మన అంటే కాన్షియస్నెస్, శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ వాళ్ళ వాటి అన్నిటి తాలూకా యూనిటీని తెలియజేస్తుంది అనమాట ఈ బుక్. అలాగే మాత మాత సంహిత, సూత సంహిత, శారదా తిలకం, ఉత్తర గీత, గురుగీత, శృతి, సో ఇలాంటి బుక్స్ అన్ని ఉన్నాయి. ఉత్తర గీతలు ఏం చెప్పారు కదా మనకి తెలిసింది, దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతనః తదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని చెప్పారు అనమాట. అంటే ఏంటంటే ఈ దేహం అనే దేవాలయంలో దేవుడు ఎప్పుడో సమ సనాతనం అంటే పూర్వకాలం నుంచి శాశ్వతంగా ఎప్పుడూ ఉంటానే ఉన్నాడు. కాకపోతే సాధన ద్వారా, మన ప్రాక్టీస్ ద్వారా మన అజ్ఞానాన్ని పూర్తిగా పోగొట్టుకుంటే నువ్వే దేవుడు అవుతావు, నువ్వు నువ్వు జీవుడిగా ఉన్నవాడివి దేవుడిగా అవుతావు. అప్పుడు నేనే అతను, అతనే నేను, నా లోపల ఉన్న ఆత్మ కూడా నా స్వరూపమే అన్న విషయం తెలుసుకుంటాం అనమాట. అదంతా కాకపోతే మనం ఈ బాడీని ఆహారం పెట్టాలి, దానికి ప్రాణం పోయి ప్రాణాన్ని నిలపాలి, అవన్నీ చేస్తా ఉంటేనే ఈ సాధన అన్న కుదురుతుంది. అంతేగాని శరీరం ఏంటైపోతే నేను సాధన చేసుకుంటాను సాధన చేసుకుంటాం అంటే సృష్టించి నీరస పడిపోతాం. అలా శరీరానికి సరి అయిన పోషణ ఇస్తూ ఇస్తూ మనం ఈ సాధనా పద్ధతిలో ఉంటే అప్పుడు మనకి పూర్తిగా దేహమే దేవాలయం, ఈజీగా తెలుసుకోవాలంటే దేహమే దేవాలయం అన్న విషయం తెలుసుకొని ఆ దేహాన్ని మనం ఉపవాసాలతోని, గుళ్ళు పూజలు, నోములు, వ్రతాలు చేసి మనం ఉపవాసాలు చేస్తాం, మన బాడీని క్షీణం చేసుకుంటాం. ఒక్క పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉపవాసం చేసాం అనుకున్నా, కాకపోతే అది చాలా తప్పు అనమాట. మన ఆత్మని మనం గౌరవిస్తూ, మన ఆత్మ మన దేహంలో ఉండబట్టే కదా మనకి దేహం నిలబడ్డది. అందుకని మన ఆత్మని ఎప్పుడూ కూడా మన ఆత్మకి మనం చేటు చేయకూడదు. ఆత్మని మనం సంరక్ష సంరక్షించుకుంటూ ఉండాలి. దానికి ఎంతో కొంత మనం వేస్తూ వేస్తూ ఉండాలి, అంతేగాని కటిక ఉపవాసాలు ఎప్పుడు చేయకూడదు అని చెప్తారనమాట. ఇది ఇది మనకి గురుగీతలోని చెప్పారు, ఉత్తర గీతలోని చెప్పారు. ఎక్కడైనా సరే మన దేహాన్ని మటుకు ఎప్పుడూ కష్టపెట్టకూడదు అని చెప్పారనమాట. నెక్స్ట్ అయితే విజ్ఞాన భైరవ తంత్రం. ఇందులో ఏం చెప్పారంటే విజ్ఞాన భైరవ తంత్రంలో శ్వాస ప్రక్రియతో సంబంధించి హంస హంస మంత్రం ప్రాముఖ్యతని వివరించడం జరిగింది. మొత్తానికి ఏ బుక్లో చూసినా ఈ శ్వాస హంస, శ్వాసనే సో హం అన్న అదే, హంస అన్న అదే, లోపలికి పీల్చే గాలి వదిలే గాలి, ఆ పీల్చే వదిలే గాలిని మనం ఆ శ్వాస అని చెప్తున్నా. ఆ శ్వాసనే ఈ బుక్స్ లో రకరకాలుగా వివరించారనమాట. ఇందులో చాలా చాలా బుక్స్ ఉన్నాయి. విజ్ఞాన భైరవ తంత్రం ఉంది, యోగ రసాయనం ఉంది, ఇవన్నీ బుక్స్ పేర్లు అన్నమాట.
అలాగే చాలా చాలా బుక్స్ ఉన్నాయన్నమాట. అలాగే స్తోత్రాల్లో కూడా దీని గురించి చెప్పారనమాట. స్తోత్రాలు అంటే మనం చదువుతాం కదా, దేవుని పూజలో చేసుకుంటాం కదా, ఏంటి అష్టోత్తరం చదువుతాము, సహస్రనామాలు చదువుతాము, వాటన్నింటిలో కూడా ఈ శ్వాస గురించే చెప్పింది అనమాట. స్తోత్రం అనేది దేవతలను ఆరాధించడానికి, మహిమను కీర్తించడానికి రాయబడిన భక్తిపూర్వక శ్లోకాల సమాహారం. స్తోత్రం అంటే అదనమాట. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే ప్రార్థనలో మనం దేవుణ్ణి చూస్తాం, పూజలోని ప్రార్థనలో మనం దేవుణ్ణి అడుగుతాం, నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇది చెయ్యి, అది చెయ్యి అని అడుగుతాం. పూజలో ఏంటి, దేవుణ్ణి చూస్తాం అంటే ఏదో కొంతసేపు అలా ఒక గంట గంట పూజ చేసిన తర్వాత మంత్రాలు చదివి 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 అలసిపోయిన తర్వాత అప్పుడు ఎక్కడో కొంచెం అలా కళ్ళు మూసేస్తాం. కళ్ళు మూస్తే మనకు దేవుని కనిపిస్తాడు. సో పూజ స్తోత్రం రెండు అయిపోయి ఇక ఈ జపం అది మన ధ్యానంలో మటుకు ఏం చేస్తాం, మనం దేవునితో డైరెక్ట్ గా మాట్లాడతాం. సో ఇది ఈ ధ్యానం రావాలి అంటే ఇవన్నీ చేసుకుంటూ రావాలి. ఎన్నో జన్మల్లో ఇవన్నీ చేసుకోవాలి. పూజ, స్తోత్రం, జపం, ధ్యానం అవన్నీ చేస్తేనే మనం యోగంలోకి వస్తాం. యోగంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా లయం అవడం జరుగుతుంది అనమాట. అందుకే కదా ఉత్తర గీతలో ఏం చెప్పారు, కోటి పూజ సమస్తోత్రం, కోటి స్తోత్ర సమం జప. ఈ స్తోత్రాలు అన్ని చదివితే చదివితే ఉంటేనే మనం జపంలోకి వస్తామన్నమాట. కోటి జప సమూలయ అని చెప్పారు. కోటి పూజ సమస్తోత్రం, కోటి స్తోత్ర జపం లయ, కోటి కోటి జప అంటే కోటి పూజ సమస్తోత్రం, కోటి స్తోత్ర సమం జప, జపకోటి సమోలయ లయకోటి సమయోగ అంటారు. అంటే ఏంటి, ఇవంతా అయిన తర్వాత మనకు లయం అవుతుంది. దీన్నే ఇంకో రకంగా చెప్తారంటే ఏంటి, ప్రథమ విగ్రహ పూజ జప స్తోత్రాది మధ్యమం సోహం పూజ ఉత్తమోత్తమం అని చెప్తారు అనమాట. ఇవన్నీ పూజలు, జపాలు, స్తోత్రాలు, పారాయణాలు అన్ని అయిన తర్వాత ఈ సోహం అంటే ఈ శ్వాస అనే దాన్ని పట్టుకుంటాము అని చెప్తున్నారు అనమాట. స్తోత్రం అనేది ఏంటి, దేవ దేవీ దేవతలను పూజించడానికి, వాళ్ళ గురించి చెప్పడానికి, వాళ్ళని పొగడడానికి మనకి బాగా ఉపయోగపడతాయి. కాకపోతే ఇవి కూడా చేయడం వల్ల మనం ఆధ్యాత్మికంగా బాగా ఎదుగుతాము. ఒకే ఒకసారి ఫ్లైట్ పైకి ఎక్కేద్దామంటే ఏదో ఫ్లైట్ వస్తుంది కానీ ఫ్లైట్ మీద వెళ్ళిపోతాం. కాకపోతే ధ్యానం అన్నది ఫ్లైట్, ఫ్లైట్ మీద తిన్నగా వెళ్ళిపోతే మనకి ఈ అనుభవాలు ఎలాగ వస్తాయి? ఈ మామూలుగా ఇప్పుడు పెద్ద ఎత్తుకి వెళ్దాం అనుకున్నాం, హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. హైదరాబాద్ వెళ్తాం, హైదరాబాద్ వెళ్తే మనం ఫ్లైట్లో జీయమని ఒక టూ అవర్స్లో హైదరాబాద్ వెళ్ళిపోతాం. కాకపోతే ఈ బస్సుల్లోను ట్రైన్లోను వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఎలా తెలుస్తుంది మనకి? తెలియదు కదా. ఫ్లైట్లో అంటే మనకి ఏం కనిపించదు, చక్కగా ఫ్లైట్లో వెళ్ళిపోతాం, కింద ఏమైందో ఏమీ తెలియదు. అదే ట్రైన్లో కనుక మనం వెళ్ళాం అనుకోండి, మనకి అన్ని ఎక్స్పీరియన్స్ తెలుస్తాయి. అలాగే నడిచి వెళ్తే ఇంకా తెలుస్తాయి. కాకపోతే వెళ్ళలేరు కదా. అందుకనేసి ఓ ఇవన్నీ కూడా అనుభవ, జీవితం అన్నది ఎప్పుడు కూడా అనుభవాల కోసమే ఉన్నది. మనం ఎన్ని జన్మలు తీసుకున్నా అన్ని రకాల అనుభవాలు పొందాలి. అందుకే మనకి పూజలు చేసినా, స్తోత్రాలు చేసినా, జపాలు చేసినా చివరిని ధ్యానంలోకి వస్తాం. ధ్యానంలోకి వచ్చిన తర్వాత లయంలోకి వెళ్తాం. ఈ స్తోత్రాలు అంటే మనకి రెండోది పూజలు, జపాలు, స్తో పూజల తర్వాత స్తోత్రాలు, స్తోత్రాల తర్వాత స్తోత్రాల తర్వాత జపాలు అన్నమాట. అందుకని ఈ స్తోత్రాలు కూడా ఈ స్వర విజ్ఞానం, స్వరశాస్త్రం మనం అభ్యసించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ శ్లోకాల సమాహార స్తోత్రాలను పారాయణ చేయడం ద్వారా భక్తులు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు, మనశ్శాంతిని పొందుతారు, భయాలను తొలగించుకుని దైవ అనుగ్రహాన్ని పొందగలరు. మనం దైవం దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే ఇది కూడా ఒక మార్గము. స్తోత్రాలు కూడా తప్పనిసరిగా ఉండాలి. కాకపోతే ఒక ధ్యానం చేస్తే సరిపోదా సరిపోతుంది అనుకోవసరం లేదు. ఇవన్నీ కూడా చేసిన తర్వాత, కాకపోతే ఇవన్నీ చేసిన తర్వాత ధ్యానంలోకి వస్తారు. ధ్యానంలోకి ఏకంగా డైరెక్ట్ గా వచ్చేసరి మధ్య మధ్యన ఇవి చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదు. కాకపోతే అలాగనేసి పూజలు లేవు, స్తోత్రాలు లేవు, ఏమీ లేవు అనుకోవడం తప్పు అనమాట. సో మొత్తానికి అన్ని కూడా కలవాలి, అన్ని కలిస్తేనే ఆధ్యాత్మికంగా ఎదుగుతాము, మనశ్శాంతి పొందుతారు. ఆధ్యాత్మికత అంటే ఏంటి ఇక్కడ? ఆధ్యాత్మికత అంటే మనం ధ్యానం చేయడం ఆధ్యాత్మికత అనుకుంటాం, లేకపోతే పూజ చేయడం ఆధ్యాత్మికత అనుకుంటాం. ఇక్కడ ఏంటి ఆధ్యాత్మికత అంటే ఆది ఆత్మ కథ. ఆది అంటే ఆది అంటే ముందు, ఆది అంటే మన జన్మ కన్నా ముందు. మన జ జన్మ కన్నా ముందైతే మన ఆత్మ గురించి మనం తెలుసుకోవడం, మన పూర్వజన్మలో ఎవరో ఏంటో, మనం ఈ జన్మలో ఎందుకు ఎలాగొచ్చామో, సో ఇవన్నీ తెలుసుకోవడం. ఈ ఆధ్యాత్మికతకి మెట్లే ఇవన్నీ. పూజలేంటి, జపాలేంటి, స్తోత్రాలేంటి, ధ్యానాలేంటి, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికతలో ముందుకు వెళ్ళడానికే అని చెప్తున్నారు అన్నమాట. అలా చేస్తే మనకి దేవుని అనుగ్రహం దొరుకుతుంది. దేవుడు అంటే ఏంటి? ఇంతకీ దేవుడు అంటే ఎవరు? దేవుడు అంటే మనం మామూలుగా చెప్పాలంటే దేవుడిస్తే దొరికేవాడు దేవుడు. దేవుడించడం అంటే ఏంటి? వెతకడం, అంటే శోధించడం. శోధిస్తే సాధి మనకి సాధ్యం అవుతుంది అనమాట. సాధన సాధ్యతే సర్వం అంట. సాధన చేసి మనం బాగా శోధిస్తేనే మనకి దైవం అన్నది దక్కుతుంది. దైవం అంటే ఏదో కాదు, ఆనందం, బ్రహ్మానందమే దైవత్వం. మనలో ఉన్న బ్రహ్మానందమే దైవత్వం. మామూలుగా ఉన్నంతసేపు మనం ఆనందంగా ఉందాం అనుకుంటున్నాం, ఆనందంగా ఎక్కడా ఉండం. కాకపోతే మనల్ని మనం పూర్తిగా తెలుసుకున్న రోజే మనకి ఆనందం, సంపూర్ణ ఆనందం వస్తుంది. అప్పుడు మనలో మనలోనే భగవంతుడు ఉన్నాడు, మనమే భగవంతుడు అని తెలుస్తుంది అన్నమాట.
ఇక్కడ ఏంటంటే స్తోత్రాలు, స్తోత్రాలు మనకి రకరకాల స్తోత్రాలు ఉంటాయి. శక్తి స్తోత్రాలు దీంట్లో అనేది దుర్గా ఉంటది, పార్వతి ఉంటది, లక్ష్మి ఉంటది, సరస్వతి స్తోత్రాలు ఉంటాయి. ఇవన్నీ మనం అనుకుంటాం ఒక్కో దేవుడు ఒక్కో రకం వేరు వేరు అనుకుంటాం. కాబట్టి మనం దుర్గా అన్న, లక్ష్మి అన్న, పార్వతి అన్న, సరస్వతి అన్న అందరూ ఒకటే, గాయత్రి అన్న అందరూ ఒకటే స్వరూపం. మనం ఇప్పుడు దేవీ నవరాత్రులు చేస్తాం. దేవీ నవరాత్రులు చేస్తే తొమ్మిది అవతారాలు పెడతారు కదా అమ్మవారికి. బాల త్రిపుర సుందరి, ఆ గాయత్రి మాత, అన్నపూర్ణేశ్వరి, లలితామాత లలితామాత లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, లలితాదేవి. సో మొత్తానికి తొమ్మిది పెడతారు. లాస్ట్ మహిషాసుర మర్దిని పెడతారు. సో ఇవన్నీ కూడా అమ్మ అమ్మ గురించే తెలియడం అంటే జగజ్జనని భవానీదేవి గురించే తెలియడం. ఆవిడ ఎవరో కాదు, మనలో ఉన్న శక్తి స్వరూపిణి అమ్మవారు. కాకపోతే మనం అందరం చిన్న దేవుళ్ళు, మనకు తెలియదు కాబట్టి వాళ్ళందరూ పెద్ద దేవుళ్ళు. మనము కూడా ఆ స్టేజ్ ఎదిగి ఎదిగి పూర్తి దైవత్వ స్థితిలోకి వెళ్తాము. అప్పుడు నేనే నువ్వు, నువ్వే నేను, అహం బ్రహ్మస్మి అన్న స్థితి మనకి కలుగుతుంది. ఆ ఆ స్థితి కలగడానికి ఈ సాధనలన్నీ కూడా అని చెప్తున్నారు. అలాగే మనకి స్తోత్రాల్లో ఏంటంటాయంటే ఆ భజ గౌరీశం స్తోత్రం అట. ఇది ఈ స్తోత్రం ఓన్లీ గౌరీదేవి గురించి అనమాట. అందులో భజ గౌరీశం స్తోత్రం. అలాగే అలాగే గౌరీ అష్టకం అంటే పార్వతీశివుని కీర్తించే శ్లోకాలు. శ్లోకాలు అంటే ఏంటంటే ఇక్కడ శ్లోకము, శ్లోకం నుంచి వచ్చిందే శ్లోకము. శ్లోకము ఎవరి నుంచి, శ్లోకము ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ ఏంటి మీకు వాల్మీకి కథ తెలుస్తుంది. వాల్మీకి అంతకు ముందు జన్మలో ఎప్పుడో వాల్మీకి రత్నాకరుడు అనే ఒక బోయవాడు అనమాట. రత్నాకరుడు అనే బోయవాడు అయితే ఆవిడ ఆయన ఏంటి దారంట వెళ్ళి వాళ్ళని ఏంటి కిరాతకంగా చంపడం, లేకపోతే పక్షులను చంపడం. సో మొత్తానికి అలాగా దారి మధ్యలో అందరిని అటకాయిస్తూ అటకాయిస్తూ ఉండేవాడు. సాయంకాలం కల్లా ఎంతో కొంత తీసుకెళ్లి భార్యకి ఇచ్చేవాడు. అలా భార్యకి ఇస్తే ఓ రోజు ఒక రెండు పిట్టలు ఉంటాయి. రెండు పిట్టల్ని చంపేస్తాడు బాణంతో. బాణంతో చంపేస్తే ఇంకో పిట్ట ఏడుస్తూ ఏడుస్తూ ఉంటది. ఆ ఏడుపు ఎంత హృదయ విదారకంగా ఉంటదంటే, ఎంత బాధపడేలా ఉంటదంటే, అప్పుడు ఇంటికి వెళ్ళి అప్పుడు నారద మహర్షి కనిపిస్తాడు అనమాట. ఆ పక్షి అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే నారద మహర్షి కనిపిస్తాడు. ఇప్పుడు నువ్వు చూడు, ఆ ఆ పక్షుల్ని కొట్టావు కదా, ఆ ఆడపక్షి ఎంత బాధపడుతుందో తను తోడలేక నువ్వు ఇలా చేసావంటే అతనే ఇతను అంటాడు రత్నాకరుడు అన్న ఆయన, నేనెందుకు నేను నేను పాపం ఎందుకు చేశాను, నా కుటుంబాన్ని పోషించడానికి చేశాను కదా, ఇది మా అందరికీ వస్తుంది, మా పాపుణ్యాలు అందరికీ వస్తాయి, మా కుటుంబానికి వస్తాయి, అది నా బాధ్యత, నా సంసారాన్ని నేను చెయ్యాలి కదా అంటాడు. అంటే అయితే ఇంటికి వెళ్ళి నువ్వు అడుగు, నీ భార్య నీ పాపంలో పాపం పాలు పంచుకుంటుందో లేదో అడుగు అనేసి వెళ్ళి అడగమంటాడు. అంటే భార్య దగ్గరికి వెళ్తాడు అనమాట. భార్య దగ్గరికి వెళ్ళి వెళ్ళి అడుగుతాడు. అడిగితే నేను ఎలా చేశాను పాపము, బా ఆ రెండు ఆ జంట పక్షులు రెండు ఒక పక్షిని ఎలా కొట్టాను, అది ఎంత బాధ ఏడుస్తుంది, ఈ స్వామి గారు ఇలాగన్నారు నారద మహర్షి అంటే ఆవిడ చెప్తుంది, భర్తగా నీ బాధ్యత అది భార్య పిల్లల్ని పెంచడం, కాకపోతే నీ పాపంతో మాకు సంబంధం లేదు, నువ్వు తీసుకొచ్చి తెచ్చి పెడితే మేము వండి పెడతాను అంతేగాని అంతకు మించి నీకు నాకు సంబంధం లేదు, నీ నీ పాపాలతో నువ్వే పడాలి. ఆ మాటలకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది అంటారు కదా, అలా బొమ్మ కనిపించింది అనమాట ఆయనకి. ఆయనకి బొమ్మ కనిపిస్తే అప్పుడు ఈ విరక్తి వచ్చేస్తుంది, సంసార జీవితమే విరక్తి వచ్చి తపస్సులోకి వెళ్ళిపోతాడు అనమాట. తపస్సులోకి అలా వెళ్ళిపోతే చుట్టూను పాము, అదే పాములు చీమలు పుట్టలు పుట్టలు అలా పెట్టేస్తా ఉంటారు. చీమలు పాములు అన్ని పుట్టల కింద పెట్టేస్తాయి అన్నమాట. ఆ పుట్టలో పెట్టేస్తే అందుకే వల్మీకము అంటే పుట్ట, అందులోంచి కనిపిస్తాడు వాల్మీకి మహర్షి అయిపోతాడు అనమాట. ఆ రత్నాకరుడు అన్న ఆయన ఆ పుట్టల నుంచి అలాగ అలా చుట్టూ చుట్టూ ఉండడం వల్ల వాల్మీకి అని పిలుస్తారనమాట. వల్మీక వల్మీకంలోంచి వచ్చాడు కాబట్టి వాల్మీకి అయ్యాడు, అందుకని అలా పడతాడు. ఆ బాధలోంచి వచ్చింది కాబట్టి ఆ పక్షి యొక్క బాధని తను అదే కల్లారా చూశాడు, ఆ శ్లోకం నుంచి వచ్చింది కాబట్టి శ్లోకం అని చెప్పారనమాట. దీన్ని శ్లోకం కథ అదే అనమాట, వాల్మీకి కథ ఇదనమాట. సో ఇది ఈ ఇవి భక్తి ఎందులో ఉందంటే ఇది దుర్గా సప్తశతి. ఇది ఇప్పుడు దేనికి వచ్చింది టాపిక్, శివునికి శివుని గురించి కీర్తించే శ్లోకాలు ఈ గౌరీ అష్టకం అన్నది. అందులో అంతా పార్వతీదేవిని శివుణ్ణి గురించి కీర్తించే శ్లోకాలన్నీ ఉంటాయన్నమాట. అలాగే శ్రీ దుర్గా సప్తశతి ఇది అంతా కూడా దేవి మహత్యం, ఇదంతా ఏడు వందల శ్లోకాలతో కూడి ఉంటది అనమాట. శ్రీ లక్ష్మీ అష్టకం లక్ష్మీదేవిని కీర్తించే శ్లోకాలు అన్నమాట. సరస్వతి స్తోత్రం, ఈ స్తోత్రాలన్నీ కూడా ఎక్కువ శ్లోకాలతోనే ఉంటాయన్నమాట. త్రిపుర సుందరి విజయస్తవం, అలాగా సోహం మంత్రం అనేది శివపార్వతి ఆరాధనలో శక్తి ఆరాధనలతో ఆత్మ పరమాత్మల ఐక్యతను సాధించడంలో కీలకమైన భాగంగా ఉపయోగిస్తారు. సోహం, ఈ శ్వాసని మనం తీసుకోవడం వదలడం అనేది ఏం చేస్తామంట, శివపార్వతుల ఆరాధనలో పార్వతీ పరమేశ్వరుని కలిపి ఆరాధించడంలో బాగా ఉపయోగిస్తారని చెప్తున్నారు అనమాట. అలాగే ఈ శ్లోకాల గురించి అలా చెప్పారు, స్తోత్రాల గురించి. అలాగే ఈ స్తోత్రాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈ శ్లోకంలో మంత్రం వలన సాధకుడు బ్రహ్మ, నేను బ్రహ్మమే అని తెలుసుకుంటాడు. ఎప్పుడైతే ఈ శ్లోకాల్ని మనం బాగా పఠించేమో, చాలా శ్లోకాలు ఉంటాయి.
ఇంచుమించు పూజల్లో ప్రతి దాంట్లో శ్లోకాలు ఉంటాయి కదా. మనం గణపతి శ్లోకం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి పూజకి ఎన్నెన్నో శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలను మనం పఠించడం వల్ల ఏటవుతుంది, నేను బ్రహ్మమే అన్న విషయం తెలుస్తుంది. అది ఎప్పుడు ఒక్కసారి కాదనమాట, ఎన్నో ఎన్నో జన్మల తర్వాత నేను కూడా పరబ్రహ్మాన్నే అనేసి మనం ఈ పూజల ద్వారా అవన్నీ తెలుసుకుంటూ ఉంటాం. అందుకని పూజల్లో మన శ్లోకాలు చదవడము, స్తోత్రాలు చదవడము అంతా కరెక్టే. కాకపోతే ఒక లెవెల్ వరకు కరెక్ట్, అంతేగాని మనం పై స్టేజ్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ చదవాలంటే చదవాలి, అవసరాన్ని బట్టి చదువుకోవడం. ఇప్పుడు ఉదయం పూట ఇప్పుడు నేనున్నాను, ఎవరి వరకు ఎగ్జాంపుల్ తీసుకోక్కర్లేదు, అన్ని అన్ని నా మీద నేనే చెప్పుకుంటాను. ఇప్పుడు పది పది అవుతుంది కదా, నేను ఎప్పుడు ఉదయాన్నే ఏడుకి వెళ్ళిపోతాను దేవుని గదిలోకి, తొమ్మిదిన్నర పావుతక్కువ పదికి వస్తాను. అందుకే ఎంత ఉదయాన్నే పెట్టేసరేట అనుకోండి, పది గంటలకు వస్తాను. అంతే ఏంటి పూజలు, ఇప్పుడు ధ్యానం చేసినా కూడా పూజలు చేసుకోవచ్చు, మనం దీపం పెట్టవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అన్నమాట. అన్నీ యాజ్ it ఈజ్గా. ఎందుకని ఎందుకంటే మర్చిపోతాం, మధ్య మధ్యలో చదవలేదనుకోండి మర్చిపోతాం. కాకపోతే సైలెన్స్ గా కూర్చుని మనసులో జపం, మానసిక జపం చేసుకోవడమే. మనకు వచ్చిన శ్లోకాలన్నీ, లలితా సహస్రం ఏంటి, విష్ణు సహస్రం ఏంటి, సో అవన్నీ దీపం పెట్టేసి అలా ధ్యానంలో కూర్చుని అన్ని మననం చేసుకుంటూ చేసుకుంటూ ఉండడం. అది ఏమీ తప్పేమీ కాదనమాట. మనం ధ్యానం చేసేస్తున్నాం ఇంకేమి చెయ్యవసరం లేదు అనుకోవసరం లేదు, దేనికి ఇవ్వాల్సింది దానికి ఇవ్వాల్సిందే. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే, ఇది ఏంటి ఒకే ఒకే చాప్టర్లోని కొన్ని కొన్ని టాపిక్స్ ఉన్నాయన్నమాట. మనం అంతా ఇప్పుడు చదివేదంతా ఫస్ట్ ఫస్ట్ చాప్టరే, అందులోని పదమూడో చాప్టర్ అనమాట. ఫస్ట్ చాప్టర్లో పదమూడో అధ్యాయం చదువుకున్నాం. అందులోనేంటి షడ్దర్శనాలు, స్వరశాస్త్రం. ఈ స్వరశాస్త్రంలో మనకి ఏంటేటి ఉన్నాయి, షట్ అంటే ఆరు, దర్శనాలు అంటే మనకు కనిపించేవి. ఇందులో ఏంటంటే ఒక మనకు నెంబర్ చెప్పుకోవాలంటే సిక్స్ అనమాట. అందులో ఏంటేంటి ఉంటాయంటే సాంఖ్య దర్శనం మరియు పతంజలి యోగ శాస్త్రాల ఆధారంగా శ్వాసను ఎలా చూస్తారు. ఇక్కడ శ్వాస అంటే ప్రాణం అన్నమాట, అంతే కదా. మనం ప్రాణం తీసుకుంటే, అదే శ్వాస తీసుకుంటేనే మనకు ప్రాణం ఉన్నట్టు, శ్వాస లేకపోతే ప్రాణం లేనట్టే కదా. ఈ సాంఖ్య దర్శనం అనేది కపిల మహర్షి ప్రవచించిన ఒక తాత్విక పద్ధతి. ఇందులో శ్వాసను ప్రాణవాయువుగా అంటే జీవశక్తి ప్రయాణించే మార్గంగా పరిగణిస్తారు. అయితే సాంఖ్యంలో ప్రాణం అనే పదం ప్రత్యక్షంగా విశదీకరించలేదు, అంటే చెప్పలేదు అని. ఇది ప్రధానంగా తత్వ వివరణపై దృష్టి పడింది. కానీ ఇది యోగ శాస్త్రానికి ఆధారంగా నిలుస్తుంది. ప్రాణం, బుద్ధి, అహంకారం పంచవాయువుల ఫలితంగా కలిగే జీవ చైతన్యం. అంటే ప్రాణం అంటే ఏంటంటే బుద్ధి ఉండాలి, అహంకారం, పంచవాయువుల ఫలితంగా కలిగే జీవ చైతన్యం. అంటే ప్రాణానికి చైతన్యం ఉంటుంది అంతే కదా, కాన్షియస్నెస్ ఉంటేనే. చూడండి, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, వీటిని నాలుగిటిని కూడా అంతఃకరణాలు. ఈ అంతఃకరణాలంటే అన్ని మన బాడీలో ఉంటేనే ప్రాణం ఉన్నట్టు అనమాట.
నెక్స్ట్ శ్వాస. శ్వాస అంటే ఏంటంటే వాయుతత్వానికి చెందిన ప్రక్రియ. ఇది అహంకార తత్వం నుంచి ఉద్భవించినదిగా పరిగణిస్తారు. అహంకారం, ఇక్కడ అహంకారం అంటే ఏంటనుకుంటాం మనం? ఈగో అనుకుంటాం. ఇక్కడ అహంకారం అంటే కారం అంటే బలి, బలి ఇవ్వడం అంటే మనం పూర్తిగా డిస్ట్రాయ్ చేయాలి దాన్ని. బలి అంటే అంటే నాశనం చేయాలి. అహంకారం అంటే ఈ అహాన్ని కారం చేయాలి, అంటే పూర్తిగా తీసేయాలి. ఇక్కడ అహం అంటే ఏంటి?